హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు వచ్చిన పెద్ద శుభవార్త గురించి క్లియర్గా చెప్పబోతున్నాం. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యంగా యాభై సంవత్సరాల వయసు ఉన్న వారికి పెన్షన్లు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయో కూడా స్పష్టంగా ప్రకటించారు. సో ఈ యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ఈ డిసెంబర్ నెలలోనే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఇస్తారనమాట. సో అది ఏ తేదీ నుంచి అవకాశం ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక విషయానికి వస్తే కనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ntr bharosa pension కానుక కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి నెల మొదటి తేదీ నుంచి, అంటే ఒకటో తేదీ నుంచి రెండో తేదీ మూడో తేదీ వరకు కూడా నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్లు అయితే అందిస్తున్నారు. పబ్లిక్ హాలిడే ఉంటే గనక ముందు రోజే పంపిణీ మొదలుపెట్టి మొదటి రోజే తొంభై ఎనిమిది శాతం మందికి, అలాగే రెండో రోజు కల్లా వంద శాతం మందికి పంపిణీ పూర్తి చేయడం సచివాలయ ఉద్యోగుల ద్వారా జరుగుతుంది. అయితే ఈ నెల నుంచి కొందరికి ఇంటింటికి పెట్టకుండా నేరుగా బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ జమ చేస్తున్నారు. సో ఎందుకు అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా నూట పది శాతం మంది అంటే వికలాంగులుగా చదువుకుంటున్న విద్యార్థులకు హాస్టల్ నుంచి రావడం కష్టమవుతుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం వారికి నేరుగా అకౌంట్కి డబ్బులు అయితే పంపుతుందన్నమాట. ఒకవేళ రెండు నెలల డబ్బులు పడకపోయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, రెండు నెలలు కలిపి కూడా పంపిస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. సో మీరు సచివాలయంలో అప్లికేషన్ ఇస్తే వెంటనే జమ చేస్తారు. అలాగే నలభై ఐదు శాతం కంటే ఎక్కువ డిసేబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు కూడా నోటీసులు జారీ చేశారు. సో ఈ నెల నుంచి ఆ పెన్షన్ల పంపిణీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కొత్తగా ఎనిమిది వేల నూట నూట తొంభై మంది లబ్ధిదారులను గుర్తించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీ కోసం రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశారు. సో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల పెన్షన్ తీసుకోవడం కష్టమవుతుండడంతో మూడు నాలుగు రోజుల వరకు కూడా పంపిణీ కొనసాగించేందుకు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. సో రాష్ట్రంలోని కోస్తా ప్రాంతాల్లో వర్షాల కారణంగా పెన్షన్ పంపిణీని మొత్తం ఇరవై మూడు రోజుల పాటు పొడిగించారు. సో త్వరలోనే తొంభై వేల మంది హెచ్ఐవి బాధితులకు పెన్షన్లు ఇవ్వనున్నట్లు మంత్రి సత్యకుమార్ ప్రకటించారు. సో ప్రస్తుతం నలభై రెండు వేల మందికి ఇచ్చే ఈ యొక్క పెన్షన్ను తొంభై వేల రూపాయల వరకు పెంచుతున్నారు. H I V positive rate zero point ten percent నుంచి జీరో పాయింట్ జీరో ఫోర్ పర్సెంట్కి తగ్గిన IT ఉద్యోగుల్లో కేసులు పెరగడం ఆందోళనకరమని తెలిపారు. సో ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే గనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి వచ్చిన తర్వాత సామాజిక భద్రత పెన్షన్ను నాలుగు వేల రూపాయలను, అలాగే దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు, కిడ్నీ రోగులకు పదివేల రూపాయలు, హెచ్ఐవి బాధితులకు వచ్చేసి పదిహేను వేల రూపాయలకు పెంపు చేశారనమాట. సో అలాగే ఎస్సీ ఎస్టీలకు నాలుగు వేల రూపాయల చొప్పున, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్ళ వయసుతోనే పెన్షన్ అర్హత వయసు కల్పిస్తామని ముందే చెప్పినట్లుగా ఇప్పుడు ఆ ప్రక్రియను స్టార్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి యాభై ఏళ్ళు వస్తే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేస్తారు. ప్రస్తుతం అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. కానీ యాభై ఏళ్ళ వారిని కూడా కలిపితే కనుక మొత్తం మనకు లబ్ధిదారులు దాదాపు ఎనభై నుండి ఎనభై ఐదు లక్షల వరకు పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని యాభై ఏళ్ళ వయసు ఉన్న వారి కోసం మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. సో ఇవి మరో నాలుగు ఐదు రోజుల్లో విడుదల కానున్నాయి. డిసెంబర్ పదిహ పదిహేనో తేదీ వచ్చే లోపు ఈ యొక్క విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే అప్లికేషన్లు మీరు అప్లై చేసుకోవడానికి ఇవన్నీ కూడా చెప్పే అవకాశం ఉంటుంది. మార్గదర్శకాల ప్రకారం అర్హత ఉన్న వారికి వచ్చే నెల అంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచే పెన్షన్లు ఇస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో స్పౌస్ పెన్షన్ ఇప్పటికీ యాక్టివ్లో ఉంది. భర్తకి పెన్షన్ వస్తుండగా ఆయన చనిపోతే కనుక భార్యకు వెంటనే నాలుగు వేల రూపాయలు వచ్చే పెన్షన్ నెల అంటే వచ్చే నెల నుంచే పెన్షన్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. అంటే ప్రెజెంట్ పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఆ భర్త యొక్క పెన్షన్ అనేది భార్యకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కానీ భర్తకి పెన్షన్ రాకుండా వితంతువులుగా ఉన్నవారికి కూడా కొత్తగా పెన్షన్లు ఇవ్వడానికి ఆన్లైన్ అప్లికేషన్ను కూడా ఈ నెల ఆఖరుల కల్లా విడుదల చేస్తారు.
సో ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ మీద క్లిక్ చేయండి. ఇలాంటి జెన్యున్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.